ఈ ధ్యానం, మెడిటేషన్ ప్రాసెస్ నుంచి, కర్మ నుంచి ఏమన్నా చేంజెస్ చేసుకోవచ్చా? దీని చేయడం వల్ల, మెడిటేషన్ చేసుకోవడం వల్ల కానివ్వండి, మనల్ని మనం ప్యూరిటీ ఉంచుకోవడం వల్ల కానివ్వండి.
డెఫినెట్గా చేసుకోవచ్చు. మెడిటేషన్ అనేది ఎప్పుడు మనము ఇందాక చెప్పా కదా, అల్ఫా, తీటా, డెల్టా ఈ స్టేట్స్లో ఉన్నప్పుడు డైరెక్ట్గా అది మన డిఎన్ఏ మీద వర్క్ చేస్తుంది. డిఎన్ఏలో మన కార్మిక్ ఇంప్రింట్స్, మన యాన్సిస్టర్స్ ఇంప్రింట్స్, మన ఇంప్రింట్స్, అలాగే మన పాస్ట్ లైఫ్ ఇంప్రింట్స్. అంటే ఇప్పుడు ఒక మనిషి ఉన్నారు అంటే ఇద్దరు పేరెంట్స్ ఉంటారు. ఇద్దరు పేరెంట్స్ ఉన్నారు అంటే వాళ్ళకి ఇంకో నలుగురు పేరెంట్స్ ఉంటారు. 8, 16 అలా చూసుకుంటూ వెళ్తే ఎన్ని జనరేషన్స్కి ఎంతమంది యాన్సిస్టర్స్ ఉండుంటారు ఒక్కొక్కళ్ళకి. సో వాళ్ళ అందరి కర్మ ఎంతో కొంత డిఎన్ఏలో ఉంటుంది. ఓకే. సో మనము మెడిటేషన్ చేసినప్పుడు అది అక్కడ వర్క్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనం ఏ స్టేట్ ఆఫ్ ట్రాన్స్ని హిట్ చేస్తామో దాన్ని బట్టి అక్కడ వర్క్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అది వైప్ ఆఫ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అది ఎరేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో మెడిటేషన్ అంటే ఏంటి? బ్రెత్. బ్రెత్ మీద ఇన్ the now, ఎప్పుడు మనము ఆ మూమెంట్లో ఉన్నాము, మనతోటి మనం ఉన్నాము, అప్పుడు వెంటనే everything is possible. You become an infinite possibilities ఉన్న ఒక వ్యక్తిగా మారుతాం. అప్పుడు డెఫినెట్గా చేసుకోవచ్చు. కానీ ఇది ఎంతవరకు చేసుకోవచ్చు అంటే, నేను ఒకళ్ళని మర్డర్ చేసేసాను, నేను ఇప్పుడు మెడిటేట్ చేసి ఆ కర్మ తుడిపేసుకుంటాను అంటే కుదరదు. ఓకే, ఎందుకంటే వాళ్ళు ఎవరిని మర్డర్ చేశాను, వాళ్ళ నుంచి నాకు వచ్చిన వైబ్ ఏంటి, నేను వాళ్ళకి ఇచ్చిన వైబ్ ఏంటి. అంటే నేను క్రూరంగా మర్డర్ చేశానా, నేను ఒక డాక్టర్ అయ్యి నా చేతుల్లో పొరపాటున చనిపోయారా, లేదంటే నేను ఏ రకంగా చేశాను, అది వెరీ ఇంపార్టెంట్. దాన్ని బట్టి ఆ కర్మ క్లోజర్ అనేది జరుగుతుంది. కానీ చిన్న చిన్న ఉంటాయి చూసారా, అవన్నీ ఫస్ట్ క్లియర్ అవుట్ అవుతాయి మెడిటేషన్ ద్వారా.
సో మనం చిన్నపిల్లల్లో ఎక్కువ గమనిస్తూ ఉంటాం, వాళ్ళ తాతలాగా బిహేవ్ చేస్తున్నారంటారు, లేకపోతే అమ్మమ్మలాగా బిహేవ్. ఆ చిన్నపిల్లలు ఎప్పుడూ చూడని తాత అమ్మమ్మలాగా కూడా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ మాటలు, వాళ్ళ తీరు కానివ్వండి.
అవును.
సో అక్కడి నుంచి అది ఆ ఇన్హెరిటెన్స్ అనేది క్యారీ అవుతూ ఉంటుందా?
డెఫినెట్గా క్యారీ అవుతూ ఉంటుంది. ఇదే డిఎన్ఏ చెప్పాను కదా, మన యాన్సిస్టర్స్ని, we are our own ancestors. అంటే మన తాతలు ముత్తాతలు వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? ఇంత పాపులేషన్ ఇంత ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళీ మనమే పుడతాం.
మళ్ళీ.
ఓకే, మనమే పుట్టినప్పుడు వాళ్ళే మళ్ళీ అంటే ఏంటి, ఇప్పుడు ఒక హైరార్కీ ఉంది, బ్లడ్ లైన్ ఉంది.
Feminine blood line or masculine, అంటే మదర్ సైడ్ బ్లడ్ లైన్ కానీ ఫాదర్ సైడ్ బ్లడ్ లైన్ కానీ ఉంది.
ఫాదర్.
అందులో ఏదో ఒక కర్మ ప్యాటర్న్ రన్ అవుతూ ఉంది. లైక్ ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ లేట్గా పెళ్ళవడం అనుకుందాం, లేదంటే ఫినాన్షియల్ స్టెబిలిటీ లేకపోవడం, ఇది క్వైట్ కామన్ చూస్తున్నాం.
అవును.
సో ఇది రన్ అవుతూ ఉంటుంది. ఎక్కడో చోట వాళ్ళు ఏదో ఒక స్టేజ్లో వాళ్ళు ఆ ఎనర్జీని సరిగ్గా ట్రీట్ చేయకపోవడము, అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు దాన్ని బ్రేక్ చేయడానికి మళ్ళీ వాళ్ళే పుడతారు.
ఓకే.
ఓకే, లేదా ఇప్పుడు ఎవరైతే సోల్స్ అంటే ఎవరైతే పిల్లలు యాక్చువల్గా పేరెంట్స్ని సెలెక్ట్ చేసుకుంటారు, పేరెంట్స్ పిల్లల్ని సెలెక్ట్ చేసుకోరు.
పిల్లల్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను.
ఎప్పుడైతే పిల్లలు పేరెంట్స్ని సెలెక్ట్ చేసుకుంటారో, నువ్వు ఇది ఇది తీర్చడానికి సిద్ధంగా ఉన్నావా, ఇలాంటివి కాంట్రాక్ట్స్ కూడా జరుగుతాయి. ఇలాంటి కాంట్రాక్ట్స్ జరిగినప్పుడు వాళ్ళు అది తెచ్చుకుంటారు. అందులో పోలిక అనేది ఒకే ఒకటి, ఒక ఆస్పెక్ట్, కానీ ఇంకా రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి.